హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, మీలో ఎవరైనా బండి అమ్మాలి అనుకుంటే దయచేసి ఈ నెంబర్కి వాట్సాప్లో అయితే వీడియో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఫోటో అయితే అవసరం లేదు, వీడియోస్ అయితే పెట్టండి. నాకైతే కాల్ చేయండి, నేనైతే చెప్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ బండి వచ్చేసి 241 PD friends. బండి మోడల్ వచ్చేసి 2012 modal ఫ్రెండ్స్. బండి అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజెస్ అలాంటివంతా ఏం లేదు. ఓనర్ అయితే బాగానే పెట్టుకున్నాడు. బండి పంప్ మీద అయితే చూడండి చూపిస్తున్నాను, 2012 modal ఫ్రెండ్స్. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, బ్యాక్ టైర్ అయితే ఏ మాత్రం లేదు ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకొని లేదా రీబెల్ట్ అయినా చేసుకోవాలి, లేదా సీల్ టైర్లు అయినా వేసుకోవాలి. ఇక ఫ్రంట్ కూడా దాదాపు అదే ఫ్రెండ్స్, అవి కూడా అయిపోయాయి టైర్స్. ఇక బండి వచ్చేసి దీనికైతే టాప్ లేదు, ఇచ్చి కూడా లేదు అన్నారు. ఇప్పుడు ఎలా చూస్తున్నారో అంత మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్ బండి అయితే. అలాగే వీళ్ళ దగ్గర అయితే రోటావేటర్ కూడా ఉంది ఫ్రెండ్స్. అది కూడా కుదిరితే ఇస్తామన్నారు. మాట్లాడే రేట్ కనుక నచ్చితే ఇస్తాము అనేసి అన్నారు. బండి రోటావేటర్ రెండు అయితే ఇస్తారు. బండి వచ్చేసి అగ్రికల్చర్ ఫ్రెండ్స్. బండి ప్రైస్ విషయానికి వస్తే ఈ బండి ప్రైస్ అనేది 2,20,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. దీని లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ చౌడేపల్లి మండలం పక్కపల్లిలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ సౌకర్యం కూడా కల్పిస్తాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ దయచేసి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కాల్ చేసి నన్ను అడుగుతున్నారు. వీడియో అయితే పూర్తిగా చేస్తే మీకైతే అర్థమైపోతుంది. మీరు అక్కడక్కడ స్కిప్ చేసి చూస్తున్నారు, మీకు అర్థం కావడం లేదు. ప్రతి ఒక్క దానికి నాకైతే కాల్ చేసి అడుగుతున్నారు. వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి.